Welcome to MASS T V. Kakinada Etimoga ప్రభుత్వ ఆసుపత్రి వద్ద అగ్నికుల క్షత్రియ ఏటిమొగ యూత్ సంఘం ఎల్పి ప్రసాద్ ఐ హాస్పిటల్ ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించారు. ఉచిత కంటి వైద్య శిబిరాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని B J P party Kakinada city incharge Gatti Satyanarayana, Janasena party city అధ్యక్షుడు తోటా సుధీర్, జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి తలాటం సత్య, జిల్లా బీజేపీ పార్లమెంట్ అధ్యక్షుడు చిడుకూరు రామ్ కుమార్, కె గంగాధర్ పేర్కొన్నారు. మంగళవారం కాకినాడ ఏటిమొగ ప్రభుత్వ ఆసుపత్రి వద్ద అగ్నికుల క్షత్రియ ఏటిమొగ యూత్ సంఘం అధ్యక్షులు ఆకుల ధర్మారావు, పదిహేను జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పెమ్మాడి సాంబశివ అధ్యక్షతన ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. కంటి సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారని, ఈ తరుణంలో ఏటిమొగలో అగ్నికుల క్షత్రియ ఏటిమొగ యూత్ సంఘం ఎల్పి ప్రసాద్ ఐ హాస్పిటల్ ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించడం అభినందనీయమన్నారు. అదేవిధంగా మత్స్యకారులు అధికంగా నివసించే ఈ ప్రాంతంలో కంటి వైద్య శిబిరం నిర్వహించడం హర్షణీయమన్నారు. అదేవిధంగా గుండె జబ్బులు సంబంధించి ఒక్క వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరుగుతుందన్నారు. ప్రజల అభ్యర్థన మేరకు ప్రత్యేక కంటి వైద్య శిబిరం ఉచితంగా ఏర్పాటు చేశామన్నారు. పిల్లలకు, పెద్దలకు, వృద్ధులకు ఉచిత వైద్యం అందించడం సంతోషకరమన్నారు. అవసరమైన వారికి కంటి శస్త్రచికిత్సలు నిర్వహిస్తామన్నారు. ఉచిత కంటి వైద్య శిబిర నిర్వాహకులను అభినందించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు మాలకొండయ్య, అగ్నికుల క్షత్రియ ఏటిమొగ యూత్ సంఘం సభ్యులు ఆడదాడి రవిసూర్య, పెమ్మాడి సాంబశివ, కొప్పడి కామేష్, బలసాడి వీరబాబు, అరదాడి వెంకట్రమణ, పెమ్మాడి అయ్యప్ప, చింత చిన్నస్వామి, సంఘాని సత్యం, గంగాధర్, బలసడి వీరబాబు తదితరులు పాల్గొన్నారు.
నా హృదయపూర్వక ధన్యవాదాలు ఆహ్వానం మన్నించి వచ్చినందుకు.
మన కాకినాడ పార్లమెంట్ బీజేపీ కొక్కులగడ్డ గంగాధరరావు గారు స్టేజ్ మీద రావాల్సిందిగా మరి మరి
పైన పైకి
కలిసి పనిచేసుకుంటూ కాకినాడ అభ్యున్నతికి అలాగే మీలాంటి సంఘాల ద్వారా మేము ముందుకు వస్తూ మేము మా చేయూత నేను ఒక సుమారు ఒక యాభై మందికి అయ్యే ఖర్చుని భరిస్తాను, ఇప్పుడే ఇస్తాను వాళ్ళకి నిజంగా. ఎందుకంటే.
ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు దాకా టోకెన్ నెంబర్ ఇచ్చిన వాళ్ళు కొంచెం లోపలికి వెళ్ళండి అమ్మా, చెక్ చేయించుకోలేక.
ఇక్కడ పదిహేనో వార్డులో చాలా అద్భుతమైన కార్యక్రమాన్ని మన ఈ అగ్నికుల క్షత్రియులు చేస్తున్నారంటే ఇది చాలా గర్వకారణం. ఇప్పుడు దాకా కూడా ఎక్కడా కూడా ఇటువంటి ఎల్వి ప్రసాద్ I ఇన్స్టిట్యూట్తో టైఅప్ పెట్టుకొని చేసినటువంటి కార్యక్రమం ఇదే మొట్టమొదటిసారిగా నా దృష్టికి వచ్చింది. కాబట్టి ఈ అగ్నికుల క్షత్రియుల యొక్క యూత్ని, వారి పెద్దలను అందరినీ కూడా నేను పేరు పేరున కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇది ఆలోచన అన్నది వీళ్ళకి రావటం అన్నది, ఎందుకంటే వాళ్ళు పొద్దుట లేచి వాళ్ళ వ్యాపారంలో వృత్తుల్లో వెళ్ళిపోతారు, మళ్ళీ సాయంత్రం వస్తారు, వాళ్ళ పనులకు మళ్ళీ పొద్దుటికి ఎలాగా అని చెప్పి వాళ్ళ యొక్క ఆదా యొక్క జీవన స్టైల్ అటువంటిది. కానీ ఇంత సేవా కార్యక్రమం చేయాలని గొప్ప ఆలోచన వీళ్ళకి ప్రత్యేకంగా ఏటిమొగ అగ్నికుల క్షత్రియులకి ఒక వచ్చిందంటే ఇది చిన్న విషయం కాదు. కాబట్టి భగవంతుడు ఇంకా కూడా వాళ్ళకి ఆయురారోగ్యాలు ఇచ్చి ఇంకా ఇటువంటి మంచి కార్యక్రమాలు చేయాలని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు ఈ కార్యక్రమానికి ముందుకొచ్చి స్పాన్సరర్స్గా మేము ఉచిత కంటి వైద్య చెకప్ చేస్తామని చెప్పి వచ్చినటువంటి ఎల్వి ప్రసాద్ I institute వారికి కూడా నేను నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఎల్వి ప్రసాద్ I institute అంటే మనకి చాలా పెద్ద సంస్థ అది. అక్కడికి అపాయింట్మెంట్ తీసుకుంటే చాలా కష్టం. అటువంటి దాన్ని మన ఈ యువకులు ఇక్కడికి తీసుకొచ్చి వాళ్ళని ఇందులో మమైక్యం చేయటం అంతకంటే పెద్ద విషయం అని మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను.
బీజేపీ నాయకులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు అగ్నికుల క్షత్రియ ఏటిమొగ యూత్ సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి ముఖ్యమైన నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీరు ఒకసారి గమనించినట్టయితే గత ప్రభుత్వంలో రాక్షస రాజ్యంలాగా రౌడీయిజం, ఆడి జనసేన, వాళ్ళకి ఉద్యోగాలు రాకూడదు. అదేవిధంగా చూసుకున్నట్టయితే రచ్చా ధనలక్ష్మి అని పాపం ఆవిడ ఇక్కడ వాలంటీర్గా పెట్టుకుంటే నువ్వు జనసేన కదా, నీకు ఉద్యోగం రాదని అన్నారు. కానీ ఈ రామరాజ్యంలో ప్రజలకి సేవ చేసుకోవడమే ముఖ్య కార ముఖ్య కారణంగా ప్రజలు తీసుకుంటున్నారు. మా నాయకులందరూ ఇదే విధంగా ముందుకొచ్చి పనిచేస్తూ ప్రజల దగ్గర మన్ననలు పొందుతూ ప్రజలకు అండగా నిలబడతామని తెలియజేసుకుంటూ, అదేవిధంగా మా తోట సుధీర్ గారు మరొక క్యాంపు పెడతానడం కూడా చాలా సంతోషంగా ఉంది. తోట సుధీర్ గారు కూడా ప్రతిదానికి ముందుకొచ్చి నేనున్నానంటూ ఆయన సేవలు అందిస్తారు. అదేవిధంగా ఒక పక్కన గట్టి సత్యనారాయణ గారు ఉన్నారు. అదేవిధంగా మన కాకినాడ సిటీ ఎమ్మెల్యే శ్రీ కొండబాబు గారు ఇంకా వచ్చి వెళ్ళిపోయారంట. ఆయన కూడా మా కూటమి ప్రభుత్వం అంటేనే ప్రజలకు సేవ చేయడమే కారణం అనుకుంటాం తప్ప ప్రజలను దోచేయడం, హింసించడం అన్నది ఈ కూటమి ప్రభుత్వంలో ఉండదు. ప్రజలకి నిరంతరం అందుబాటులో ఉంటాం. అదేవిధంగా మరొక్కసారి సాంబాన్ టీంకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.
ఈయన చాలా వ్యక్తి గురించి చాలా మాట్లాడడం వల్ల ఈ యొక్క సంఘాన్ని నిలబెట్టి మన యొక్క గర్వకారణానికి మనకు ఎంతో మంది మహానుభావులు ఉన్నారు. మళ్ళా సత్యలింగ నాయక్ గారు ఉన్నారు. ఎంఎస్ఎం చార్టీస్ అని ఆల్రెడీ టెస్ట్ అని అయ్యి పెట్టి పద్దెనిమిది వందల ఎకరాలని ఉచితంగా ఇచ్చారు ఆయన. ఓడల రేవు తీసుకొచ్చి రంగు వెళ్ళి క్వారీ దగ్గర నుంచి బ్రిడ్జ్ దగ్గర ఎక్కడో చెన్నై అన్ని వెళ్ళి ఫస్ట్ ఓడ నౌకరేవుని తీసుకొచ్చిన వ్యక్తి మల్లాడి సత్యలింగ నాయకర్ గారు.
పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ క్యాంపు నిర్వహించడం చాలా సంతోషం. మా ధర్మ లీడ్ తీసుకున్నాడు. ధర్మ ఎక్కడ సాంబశివ గారు, అలాగే మా బీజేపీ ధర్మ లీడ్ తీసుకోవడం జరిగింది. సో సాయంకాలం ఐదు గంటలు కూడా ఉంటుంది అని చెప్పడం జరిగింది. ఐదు గంటల వరకు చెక్కింగ్ జరుగుతుంది. సో మేము రాజకీయాల్లో ఉండి ప్రజల తరపున వాళ్ళ సమస్యల మీద పోరాడాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా వాళ్ళకి ఏదైతే కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన బెనిఫిట్స్ కానీ, స్కీమ్స్ కానీ, రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన స్కీమ్స్ కానీ వాళ్ళకి అందే విధంగా, ప్రతి ఒక్కరికి అందే విధంగా పార్టీలకు అతీతంగా, ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా మన దేశ పౌరులే. వాళ్ళేమి వేరే పార్టీ అని చెప్పి వాళ్ళేమి పాకిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళు కాదు. సో ఇది మనకి డెమోక్రటిక్ రైట్. ఏ పార్టీలో అయినా పని చేసుకోవచ్చు, ఏ పార్టీకైనా పని చేయొచ్చు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఇంకా ప్రజల కోసం పనిచేయాల్సిన అవసరం ఉంది. ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త కూడా ఏ పార్టీకి చెందినా కానీ ప్రజల కోసం పనిచేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ప్రజల కోసం మనం పని చేస్తే గనక వాళ్ళ సమస్యల మీద కానీ, అదేవిధంగా ఇలాంటి సేవా కార్యక్రమాల ద్వారా ప్రజలకి ఆ, మంచి చేస్తే గనక తప్పకుండా ప్రజలు నాయకుల్ని, కార్యకర్తల్ని గుర్తిస్తారు.